హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి Ramesh Rachapudi. Welcome to Ramesh Rachapudi. ఈరోజు అండి ఇదిగోండి, ఇది మా లక్కీ. ఇంతకుముందు వీడియోలలో కూడా పెట్టాను. మా ఇంట్లో ఉంటుంటుంది ఇది. చాలా రోజులే మా ఇంట్లో ఉండబట్టి ఎందుకో కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం డల్లుగా ఉంటుంది. అందుకోసం ఒకసారి డాక్టర్ దగ్గర చూపెడదామనే ఉద్దేశంతో ఈరోజు డాక్టర్ దగ్గరికి అయితే తీసుకుపోతున్నాము. మా మిస్సెస్ ఎక్కి కూర్చోయింది. ఇది ఇది కూడా అంటే దీనికి అలవాటే ఆటోలో ఎక్కి పిలుచుకోపోవడము, అందువలన అది ఎక్కింది. కొంచెం డల్లుగా ఉంటుంది, కొంచెం ఏదో ఫీవర్ వచ్చినట్లుగా ఉంటుంటే ఒకసారి టెస్ట్ చేస్తాను. అదేవిధంగా ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా ఉందేమో, ఒకసారి ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అయిందేమో ఒకసారి అది కూడా చెక్ చేపిద్దామనే ఉద్దేశంతో బయలుదేరినామండి. ఈరోజైతే మా నంద్యాలలోనే గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, బస్ స్టాండ్కి దగ్గరలో. ఇదండి, ఇక్కడికి వచ్చినాము. చూద్దాము డాక్టర్ గారు ఏమంటారు.
తాడు
ఇదైతే మా అమ్మడి ఏం అస్సలు మమ్మల్ని సతాయించదు, ఏం సతాయించదు. మా అమ్మడి బాగా చాలా అస్సలకి ఏమే కానీ సతాయించదు. చూడండి మా మిస్సెస్ అమ్మడి ఎంత బాగా వస్తుందో ఇది. ఇక్కడ ఆసుపత్రికి వచ్చినాము,
చూపిద్దాము, లేదంటే అంటే బ్లీడింగ్ రావడం
కూర్చోయింది. ఇంకా వాళ్ళు డాక్టర్లు వచ్చి ఒకసారి చెక్ చేస్తామన్నారు. దీని మీద ఎక్కడానికని ఇక్కడికి తీసుకొచ్చాము.
కాదు. మేడం ఏమంటుందంటే ఫ్రైడే రోజు రండి, ఆ రోజు అయితే సార్ వస్తాడు, ఆపరేషన్ ఇక్కడ ఆ రోజు చేస్తామని చెప్పిన సార్ చేస్తాం, మీరు ఒక టూ డేస్ ముందర చెప్పండి సార్ అని చెప్పాను.
అవు చెప్పినాడు.
ఏం పేరు ఆ సార్ పేరు? ఇక్కడ దగ్గర ఒప్పుకోరు ఓనర్స్. ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చినాం, తెలిసిన వాళ్ళకే. ఇంతకుముందు రెండు పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేసాం.
అదండి, ఇంకా డాక్టర్ దగ్గర చెక్ చేయించినాము. డాక్టర్ గారు ఏం డాక్టర్ గారు ఏమి ఫీవర్ అట్లా ఏం లేదన్నారు.
అది మీది కుక్కనేనా? చిన్నప్పటి నుండి పెంచుతుంటే ఇంకా
అందుకనే మళ్ళీ రిటర్న్ తీసుకుపోతున్నాము.
అలవాటు అయిపోయింది.
ప్రెగ్నెన్సీ కూడా లేదన్నారు.
ఎన్నెళ్ళు ఇప్పుడు
మీకు ఒకవేళ ఆపరేషన్ చేయించాలనుకుంటే ఒక ఫైవ్ డేస్ ఆఫ్టర్ డాక్టర్ వస్తారంట. డాక్టర్ వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసి దానికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయిస్తామన్నారు.
ఏయ్
మళ్ళీ దాన్ని ఆటోలో రిటర్న్ తీసుకుపోతున్నాము. ఆటోలో కూడా ఏం సతాయించదు, జాగ్రత్తగా కూర్చుంటుంది. కిందికి దూకడం కానీ అట్లా చేయదు. మా ఇంటికి వచ్చేసినాం. ఇంకా ఎప్పుడు ఈ బుట్టలోనే పండుకుంటుందండి. ఈ ప్లాస్టిక్ బుట్ట అరేంజ్ చేసినాం దానికి, దాంట్లోనే ఎప్పుడు పండుకుంటుంటుంది, దాంట్లోనే పండుకుంటుంది.
లోపల పో పోలే పో
అన్నం పెట్టినప్పుడు మాత్రం బయటకు వచ్చి తింటూ ఉంటుంది. ఇది చాలా మంచిది ఈ కుక్క.
పో అనుకో.
హాయ్ అండి, welcome to Ramesh Rachapudi. ఇదండి ఈరోజు మా లక్కీ, అదే తెలుసు కదా, మా వీధిలో ఉండే కుక్క ఇది. మా ఇంట్లోనే చాలా రోజుల నుంచి ఉంటుంది కదా. కొంచెం డల్లుగా ఉంది, కొంచెం సరిగ్గా అన్నం కూడా తినకుంటే ఒకసారి మెడికల్గా కొంచెం లైట్గా ఫీవర్ వచ్చినట్టు ఉంటే తీసుకొని పోయినాము మెడికల్ చెకప్కు గవర్నమెంట్ ఆసుపత్రికి.
ఫీవర్ వచ్చినట్టుంది.
డాక్టర్ వాళ్ళు అంతా చెక్ చేసినారు, ఏం పర్వాలేదని చెప్పినారు. ఇంకా విషయం ఏమంటే ఇంకా ఏమైనా ప్రెగ్నెన్సీ కూడా ఉందనే ఉద్దేశంతో ఒకసారి చెక్ చెక్ చేపిద్దాము, తర్వాత దీన్ని ఆపరేషన్ చేయించాల్సిన అని అనుకుంటున్నాము. అందుకోసం ఒకసారి ప్రెగ్నెన్సీ కూడా ఉందో లేదో టెస్ట్ చేపిద్దామని పిలుచుకుపోయినాము. ప్రెగ్నెన్సీ లేదన్నారు. కాబట్టి ఒక వారం పది పది రోజులు కూడా చూసి దీనికి పిల్లలు కాకుండా ఆపరేషన్ అయితే చేపిస్తాము. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏమి సతాయదు, చాలా బాగా వస్తుంది మా అమ్మడి. ఇంకా అదే అదేవిధంగా వ్యాక్సిన్ కూడా వేయించినాము, ర్యాబీస్ వ్యాక్సిన్. డాక్టర్ అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి ర్యాబీస్ వ్యాక్సిన్ వేయించుకోమన్నాడు.
సిక్స్ మంత్స్కి ఒకసారి.
కాబట్టి ఆరోగ్యంగా అయితే ఉంది, ఏం లేదు. ఓకే, ఏదో కొంచెం డల్లుగా ఉందని చెప్పినాడు. అయితే ప్రెగ్నెన్సీ అయితే లేదు కుక్కకు, లక్కీకి. కాబట్టి ఇది సమాచారం ఉంది. Thank you.